హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఈరోజు రెసిపీ వచ్చి లెగ్ పీసులు అండి. లెగ్ పీసులతో ఫ్రై చేసి చూపిస్తానండి. లెగ్ పీసులు తక్కువ ఆయిల్తో ఇలా చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇవి పప్పులోకి, సాంబార్లోకి, అలాగే బిర్యానీలోకి కూడా ఇలా చేసుకున్న లెగ్ పీసెస్ తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం అండి, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక 4 లెగ్ పీసులను తీసుకున్నానండి. చూడండి, ఇవి చాలా బాగున్నాయి అన్నమాట. అంటే ఒక్కొక్క లెగ్ పీస్ వచ్చి 150 గ్రాములు ఉంటుందండి. చూసారు కదా, బాగా పెద్ద సైజ్ అండి ఈ లెగ్ పీసులు. వీటిని శుభ్రంగా నేను నిమ్మరసము, ఉప్పు వేసి బాగా కడిగి పక్కన పెట్టానండి. ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా పొడి వేస్తున్నానండి. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కారం ఎక్కువే పడుతుందండి లెగ్ పీసెస్కి, పెద్దగా ఉన్నాయి కాబట్టి. రుచికి సరిపడగా సాల్ట్ వేసాను. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ కూడా వేస్తున్నానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. చికెన్ ఆచి మసాలా అండి ఇది, నేను కొద్దిగా వేసానండి. ప్యాకెట్లో సగం, కొద్దిగా కరివేపాకు, ఇంకొంచెం కొత్తిమీర వేసి ప్రాసెస్ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. ఒక్కసారి ఇదంతా కూడా పైకి కిందికి బాగా చెమ్మయ్యేలాగా ఇలా కలుపుకోవాలండి. మీకు ఇష్టమైతే కనుక కొద్దిగా పెరుగు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక గుప్పుడు వాటర్ వేసానండి. దీన్ని శుభ్రంగా ఇలా మెత్తగా రఫ్ చేశానండి. ఇలా పేస్ట్లా అయిపోయింది. ఈ పేస్ట్లో ఒక్కొక్క లెగ్ పీస్ కూడా తీసుకుని నేను బాగా మసాలా పట్టించేస్తున్నానండి. ఇలా లోపలికంటా కూడా నొక్కుతూ బాగా ఇలా రఫ్ చేస్తూ లెగ్ పీసెస్ అన్నీ కూడా నేను మసాలా పట్టించేసానండి. ఇలా మసాలా పట్టించి ఒక 1 అవర్ పక్కన పెడితే బాగుంటుందండి. మసాలా అంతా కూడా లెగ్ పీసులకి బాగా పడుతుంది. కనీసం 1 అవర్ కాకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఇలా మసాలా పట్టించిన లెగ్ పీసులు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. కావాలంటే ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చండి. అప్పుడు ఉప్పు కారం కూడా లెగ్ పీసులకి బాగా పట్టుద్దనమాట. నేను మొత్తం లెగ్ పీసెస్ అన్నీ కూడా ఇలా మసాలా పట్టించేసానండి. మూత పెట్టి ఒక అరగంట అయితే పక్కన పెట్టేశానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక్క పచ్చిమిర్చి చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసాను. ఒక్క రెమ్మ కరివేపాకు దూసి వేసానండి. పోపు చిటపట్లాడిన తర్వాత మనం మసాలా పెట్టిన లెగ్ పీసుల్ని ఒకటి ఒకటిగా ఆయిల్లో వేసేస్తున్నానండి. 4 లెగ్ పీసులు కూడా ఆయిల్లో వేసేసాను. ఇలా వేసి మసాలా, మిగిలిన మసాలా అంతా కూడా లెగ్ పీసుల పైన ఇలా వేసేసానండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఒక 5-10 నిమిషాల దాకా మూత పెట్టానండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, అటు పక్క అయితే ఏగిపోయాయండి. ఇప్పుడు నేను వీటిని ఇంకొక పక్కకి తిరగవేస్తున్నాను. ఇలా అటు ఇటు తిరగేసుకుంటూ మొత్తం ఏపేసుకోవాలండి. కనీసం వీటిని వేపడానికి ముప్పావు గంట పడుతుందండి. మళ్ళీ మూత పెట్టానండి నేను. మళ్ళీ ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి మంట. చూసారు కదా ఎంత బాగా కుక్ అయిపోయాయో, చాలా బాగా కుక్ అయ్యాయండి. లెగ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇలా చేస్తే తక్కువ ఆయిల్తో ఇలా లెగ్ పీసులు అయితే కుక్ అయిపోతాయి. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగుంటాయండి ఇవి. వేడి వేడి లెగ్ పీసెస్ అయితే రెడీ అయిపోయాయండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నానండి, సన్నగా తరిగింది. ఒక నిమ్మ చెక్క అయితే పైన ఇలా పిండేసానండి. అటు ఇటు నిమ్మ చెక్క పిండిన తర్వాత ఒక్కసారి తిరిగేసుకుంటే ఈ నిమ్మ చెక్క పిండిన పులుపంతా కూడా వాటికి బాగా పడుతుందండి. ఒక్కసారి అటు ఇటు తిరిగేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడి లెగ్ పీసులు ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకుంటే రైస్లోకైనా పలావ్లోకైనా చాలా బాగుంటుందండి. పప్పు అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. చాలా బాగుంటాయండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.